హాయ్ అండి, అందరికి నమస్తే. ఈరోజు నేను బీరకాయ కర్రీ తయారు చేస్తున్నాను. తయారు విధానం చూసేద్దాం. ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. కరివేపాకు, ఉల్లిపాయను దోరగా వేగనివ్వాలి. ఉల్లిపాయ వేగిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా, బీరకాయ ముక్కలు, పసుపు, తగినంత సాల్ట్, మొత్తం కలిసేలాగా కలపాలి. మూత పెట్టి 2 నిమిషాలు మగ్గనివ్వాలి. బీరకాయ ముక్కలు మగ్గిపోయినాయండి. టమాటా ముక్కలు, తగినంత కారం, అంతా కలిసే విధంగా కలిపి టమాటా ముక్కలు మగ్గనివ్వాలండి. కొబ్బరి పొడి, ధనియా పౌడర్, పల్లీల పొడి, మొత్తం కలిసే విధంగా కలపాలండి వీటన్నిటిని. లైట్గా వాటర్, మూత పెట్టి ఇంకా 2 నిమిషాలు మగ్గనివ్వాలి కర్రీని. లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. బీరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. బౌల్లోకి తీసుకుందాం. బీరకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. రోటీలోకి, చపాతీలోకి, రైస్లోకి చాలా బాగుంటుందండి. Thank you.